ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో జరుగుతున్న అవినీతి, డాక్టర్ల నిర్లక్ష్యం, అవినీతి లేని నాణ్యమైన వైద్యం ప్రజలందరికీ అందించాలని ప్రజల తరపున తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తమ నిరసన తెలిపారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ సూర్యప్రభను కలిసి హాస్పిటల్లో జరుగుతున్న అవినీతి ఆరోపణలు, అవకతవకలపై ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ మార్చరీలో డెడ్ బాడీ కుటుంబీకులకు అందజేయడానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, అంబులెన్స్ యజమానులు రింగుగా ఏర్పడి ప్రజలను దోపిడీ చేస్తున్నారని, వీల్చైర్లో పేషెంట్ ని హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్లడానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, పేషెంట్లకు మందులు సరిగా ఇవ్వడం లేదని, డాక్టర్లు సరిగ్గా డ్యూటీ చేయడం లేదని, పేషెంట్లను డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ లేదా సొంత క్లినిక్స్ కి రిఫర్ చేస్తున్నారని, డయాలసిస్, ఎంఆర్ఐ స్కానింగ్, వెంటిలేటర్స్ వంటి ఎక్విప్మెంట్ సరిగా పనిచేయడం లేదని తెలిపారు.
Depute from the college to hospital.
నేను అసలు కాలేజీలో ఎవరి చేత వర్క్ చేయించడం లేదు, వాళ్ళందరూ మనకి హాస్పిటల్లోనే చేస్తున్నారు.
అదే నేను చెప్తున్నాను, కానీ మీ శాంపుల్ కలెక్షన్ ఓన్లీ ఫర్ 2 చేస్తున్నారు.
Yes madam, yes.
Sample collection మటుకు ఫ్రైడే, సాటర్డే బై the department.
ఫుల్గా నేను మీకు ఇచ్చేస్తాను మేడం.
నాకు ఇవ్వండి.
ఎవరికి ఏ సెక్షన్ అప్పచెప్పాను, ఎవరేం చేస్తున్నారు అనేది ఫుల్గా ఇచ్చేస్తాను.
అందుకని ఏ సెక్షన్ అన్ఇంపార్టెంటో వాళ్ళనే శాంపుల్ కలెక్షన్ పంపించండి.
అన్ఇంపార్టెంట్ నాకు ఏదీ లేదు మైక్రోలో, నేను ఫుల్గా ఇచ్చేస్తాను మేడం.
నాకు పంపించండి మేడం, నేను చూసుకుంటాను. ఇవ్వండి ఒకసారి.
మొత్తం అసలు ప్రీవియస్గా ఎవరున్నారు, ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ వర్కులు వాళ్ళకి ఇప్పుడు అలర్ట్ చేశాను.
ఓకే, ప్రీవియస్ కాదు, ఇప్పుడున్న వాళ్ళకి ఎవరెవరికి ఏ వర్క్ డెలిగేట్ చేస్తారో నాకు ఇవ్వండి.
ఎస్ మేడం, మీకు ఫుల్గా మీకు ఇచ్చేస్తాను నేను.
నాకు ఇవ్వండి చాలు చాలు.
Okay madam, thank you.
Okay.
మన రాజమండ్రిలో ఉన్నటువంటి జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు, అలాగే డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం, వీటన్నిటి గురించి కూడా మరి సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఇవన్నీ కూడా పర్యవేక్షించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ గొప్పతనం ఏంటంటే తెలుగుదేశం నాయకులే ఇక్కడ అవినీతి జరుగుతుంది, వైద్యం సరిగా జరగట్లేదని చెప్పి మొన్న వచ్చి పెద్ద గొడవ పెట్టి వెళ్ళటం జరిగింది. శనివారం నాడు ఇక్కడికి వచ్చి గొడవ చేసి వెళ్ళారు వాళ్ళు. అంటే సొంత ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులే ఇక్కడ బాగోలేదని గొడవ చేశారంటే ఇక్కడ ఎంత దరిద్రంగా ఉన్నది అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈవేళ వాళ్ళు ఒకటే చెప్తారు, మన ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీన్ని నాశనం చేసి కొల్లబెట్టేశారు అంటాడు. ఏమయ్యా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వదిలేసి 8 నెలలైంది మీరు అధికారంలో వచ్చి, వాళ్ళు 8 నెలల క్రితమే పోయారు. 8 నెలల నుంచి మీరు కుళ్ళిపోయిన దాన్ని వాసన చూస్తూ కూర్చున్నారా ఏంటని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు రూరల్ ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా ఎదురున్న మందుల షాప్ గురించి కొట్టుకోవడం సరిపోతుంది మీకు. మాకు వస్తుంది, మా కార్యకర్తలకు వస్తుంది, లేకపోతే మా నాయకులకు వస్తుంది అని రూరల్ ఎమ్మెల్యే కాదు మా నాయకులకు వస్తుంది అని చెప్పి సిటీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా కొట్టుకోవడం జరుగుతుంది. ఇంతకీ ఎంత దీనివల్ల ఏమొస్తుంది బాబా అంత కొట్టుకుని దాకా వెళ్ళిపోయారంటే వాళ్ళకి సంవత్సరానికి మరి 5 లక్షల రూపాయలు దాంట్లో లాభం వస్తుందట. మరి 5 లక్షల రూపాయల్లో మరి ఎమ్మెల్యే గారి వాటా ఎంతో, ఏ ఎమ్మెల్యే వాటా ఎంతో మాకైతే అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఈవేళ చూసుకున్నట్లయితే ఎవరైనా పేషెంట్ని తీసుకొచ్చి అతని పరిస్థితి బాగోలేదు, వీల్ చైర్ కావాలంటే వీల్ చైర్లో అతను తీసుకెళ్ళడానికి డబ్బులు ఇస్తేనే వీల్ చైర్లో తీసుకెళ్తారు, లేకపోతే 200 రూపాయలు తీసుకుంటారు చెప్తాను నాకు. లేకపోతే ఆయన మోసుకెళ్ళాలి ఎవరు పేషెంట్ తాలూకు వాళ్ళు. ఎవడైనా మార్చురీలో ఉన్నాడు, ఆ మార్చురీ వాడిని రిలీజ్ చేయాలంటే అక్కడ ఉన్న మార్చురీలో ఉన్నవాడు డబ్బులు, ఆ డబ్బులు ఇస్తేనే శవాన్ని మనం బయటకు ఇస్తాడు. పోలీస్ శవాన్ని ఏదో డబ్బులు కట్టి తెచ్చుకున్నామంటే ఇక్కడ అంబులెన్సులు వాళ్ళు ఏదో రేటు చెప్తారు, మాఫియా డాంక్ లాగా ఇక్కడ ఓ మాఫియా తయారైంది. తెలుగుదేశం మాఫియా వాళ్ళందరూ ఇక్కడ అంబులెన్సులు పెట్టేసుకుని ఆ మా అంబులెన్స్కి ఇంత అయితేనే తీసుకెళ్తా ఉంటారు. చచ్చిపోయి ఒక పక్కన ఎడుతుంటే వాళ్ళు అంబులెన్స్కి ఇంత అయితేనే తీసుకెళ్తాం, లేకపోతే లేదని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ వాళ్ళందరూ కూడా ఆ రకంగా ఆలోచిస్తారు. మరి హాస్పిటల్లో డాక్టర్ల విషయానికి వస్తే సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్తే ఆవిడ ఒకటే చెప్తారు, ఏమన్నా మాకు తగిన స్టాఫ్ లేరండి. ఎప్పుడు ఆవిడ అదే చెప్తుంది, సూర్యకుమార్ గారు అని ఒక ఆవిడ ఉందండి, మాకు లేరండి స్టాఫ్, ఎవరికి చెప్పినా విన్నవించినా మాకు పనేం జరగట్లేదండి అని చెప్పి ఆవిడ చెప్తుంది. అసలు జిల్లా ఆసుపత్రికి డాక్టర్ లేకుండా ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈవేళ మనకి మంచో చెడో Jaganmohan Reddy medical college Rajahmundry sanction చేయించాడు. ఆ మెడికల్ కాలేజీకి స్టాఫ్ కూడా వేయించుకోలేకపోయిన దౌర్భాగ్య స్థితిలో ఈవేళ మరి తెలుగుదేశం పార్టీ ఉంది, 8 నెలలు పూర్తి అయిపోయింది. మనకు ఆల్రెడీ పీజీ సెంటర్ వస్తుందంటే ఆ పీజీ సెంటర్కి కావాల్సినటువంటి అప్లికేషన్ కానీ దాన్ని ఫార్వర్డ్ కానీ దాని మీద పర్స్యూ కానీ చేయడు. నేను ఆయుర్వేద కాలేజీకి నేను పీజీ తీసుకొచ్చానని చెప్తాడు మన ఎమ్మెల్యే గారు. ఆయుర్వేద కాలేజీ పీజీ అంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయిన మెడికల్ కాలేజీకి పీజీ లేదు. ఇవాళ పీజీ ఉంటే హౌస్ సర్జన్లు అందరూ వస్తారు, హౌస్ సర్జన్లు అందరూ ఉంటే హాస్పిటల్ కలకలాడితే పేషెంట్లు చూస్తారు, మాట్లాడతారు, ట్రీట్మెంట్ చేస్తారు, ఏదో వైద్యం చేస్తారు. అది ఏమీ లేదు. ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి డయాలసిస్ ఎక్విప్మెంట్ పనిచేయదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఐ ఎక్విప్మెంట్, దానికి ఎంఆర్ఐ ఎక్విప్మెంట్కి కరెంటు బిల్లు కట్టే దిగానే కూడా ఈవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో లేదు. ఆ ఎంఆర్ఐ వాళ్ళేమో అది మనం డబ్బులు ఇస్తే 2000 రూపాయలు ఇస్తే ఇమీడియట్ ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారు. అదే పేదవాడు ఎవడైనా వస్తే ఆడు 4 రోజులు తిప్పి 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 ఆడికి ఆఖరికి సచ్చి చేయడం తప్పదన్నట్టుగా ఆడికి ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారు. మరి వెంటిలేటర్స్ కూడా ఇక్కడ అసలు వెంటిలేటర్సే పనిచేయవు. ఈ రకంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఎవడైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే వాడు ఈ శ్మశానానికి వెళ్ళట్టే. ఇంకా నరకానికి వెళ్తాడు, స్వర్గానికి వెళ్తాడు, ఆడు చేసిన పుణ్యపాపాల మీద డిపెండ్ అవుతుంది. కానీ ఫస్ట్ మాత్రం ఆడైతే శ్మశానానికి వచ్చేస్తాడు. ఇక్కడ శ్మశానానికి భయపడిపోతున్నారు వైద్యం చేయించుకోవాలి ఇక్కడంటే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ వాళ్ళకి ఏదైతే ప్రైవేట్ క్లినిక్లు ఉన్నాయో బయట, ఆ ప్రైవేట్ క్లినిక్ల దగ్గర వైద్యానికి అందరినీ కూడా పంపించేయడం జరుగుతుంది. లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ తోటి టైఅప్ అయిపోయి మేము ఇంతమంది పేషెంట్లని పంపిస్తాం, మాకేంటి వాటితో టైఅప్ అయిపోవడం, పేషెంట్లు అందరూ అక్కడికి వెళ్ళండి, డబ్బులున్న పేషెంట్ కనపడితే అక్కడికి వెళ్ళండి అని పంపించడం. ఈ రకంగా హాస్పిటల్ అంతా కూడా మరి ఒక ఇదేమనాలో కూడా అర్థం కావట్లేదు. ఇది శ్మశానం అనాలో హాస్పిటల్ అనాలో అందుకే దీని మీద విపరీతమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. తెలియదు, ప్రజలందరూ కూడా బూతులు తిడుతున్నారు. అవి చూడండి ఒకసారి చూసి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి కరప్షన్ పోగొట్టండి. మందు ఏంటంటే ఒళ్ళు నొప్పుల టాబ్లెట్లు, జ్వరం టాబ్లెట్లు తప్ప ఏ సరైన వైద్యం జరిగి అందరికీ కూడా బాధ్యత కలెక్టర్గా మీ మీద.